హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ కనుక చూసే వాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి మీకు నచ్చితే. అలాగే ఇదైతే మేము హైదరాబాద్ వెళ్ళిన తర్వాత ఇంకా నైట్ వెళ్ళాం కదా, వెళ్ళేసరికి నైట్ అయిపోయింది అనేసి తినేసి పడుకున్నాము. మార్నింగ్ లేవగానే కొంచెం లేట్ అయింది, ఎందుకంటే సిలిండర్ మనకి గ్యాస్ ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ పెట్టుకున్నాం అనమాట, ఖమ్మం టు హైదరాబాద్. అంటే ఇక్కడ సిలిండర్ తీసుకొని ఒక స్లిప్ ఇచ్చారు, గ్యాస్ పట్టా ఒకటి బుక్ ఒకటి తీసుకొని స్లిప్ ఇచ్చారు. ఆ స్లిప్ తీసుకెళ్ళి ఇప్పుడు మాకు ఇంతకుముందు వచ్చిన ఏరియాలో అక్కడ ఇస్తే సిలిండర్ ఇచ్చారనమాట. నైన్ టెన్ అయిపోయింది టైము. సిలిండర్ అది ఓపెన్ చేసి గోడౌన్ అక్కడికి వెళ్ళి ఆఫీస్ దగ్గరికి వెళ్ళి తీసుకుని వచ్చేసరికి టెన్ టెన్ థర్టీ అయిందనమాట. ఇంకా సిలిండరు లేదనేసి మేము <clears throat> అంటే సిలిండర్ కొంచెం ఉంది వేరేది దాంట్లో, కాకపోతే రెగ్యులేటర్ కూడా ఇవ్వాలి కదా ఇక్కడ, దానికోసం అనేసి లేట్ అయిందనమాట. ఈ లోపు వచ్చేసరికి అంటే సామాన్లు ఉన్నాయి అన్నీ, కాకపోతే అక్కడ ఉన్నంత వరకు జరుపుకుంటూ నీట్గా క్లీన్ చేసి ఊడ్చేసి తూడ్చేసాము. మా అమ్మ కిచెన్ కూడా క్లీన్ చేసిందనమాట. నేను ఇంట్లో అది చేసుకుంటుంటే మొత్తం ఇల్లంతా కిచెన్ అంతా కడిగేసింది, సెల్ఫ్లన్నీ ఊడ్చేసి తూడ్చేసి, కిచెన్ కౌంటర్ కూడా మొత్తం సోప్ పెట్టి మొత్తం టైల్స్ కింద మొత్తం కిచెన్ ప్లాట్ఫామ్ కూడా మొత్తం రబ్బర్తో బాగా క్లీన్ చేసేసింది. స్టవ్ కూడా క్లీన్ చేసింది అనమాట. నా పని అయిపోయిన తర్వాత నేను వెళ్ళి తలస్నానం చేసుకొని వచ్చేసాను. ఈలోపు మా వారు సిలిండర్ అయితే తీసుకొచ్చారు. వీటి కోసం ఇవి ఎక్స్ట్రా పెట్టించిన సెల్ఫ్స్ అదే చూపిస్తున్నాను. ఇంతకుముందు హాల్లో డోర్ వెనక రెండే సెల్ఫ్లు ఉండేవి పైన. ఇక్కడ ఈ డోర్ వెనకనేమో ఒకసారేమో ఫ్రిడ్జ్ పెట్టాము, ఇంకోసారేమో గిన్నెల స్టాండ్ పెట్టాము అనమాట. ఇంకా సరిపోవట్లేదు, దేవుడి గదికి కూడా కొంచెం నాకు పటాలకు కూడా ఫొటోస్కి కొంచెం ఇరుకవుతుంది దీపం అది పెట్టడానికి అనేసి ఇంకా తీసి సెల్ఫ్స్ పెట్టమంటే మొన్న ఈ వుడ్ వర్క్ చేశారు కదా, వాళ్ళే వుడ్తోటే చేశారనమాట. దీన్ని వుడ్తో చేసేసి మనకి పైన షీట్ అతికిస్తామన్నారు కబోర్డ్స్ లాగా. కాకపోతే ఆయిల్ కానీ వాటర్ కానీ ఏదైనా పడ్డప్పుడు మొత్తం పైకి లేస్తుందండి, వద్దని చెప్పారనమాట మాకు పెయింటింగ్ కబోర్డ్ వర్క్ చేసిన వాళ్ళు. అది ఎలా ఉంటుంది, ఊరికే అలా పెడితే బాగోదు కదా అని డబల్ కోటింగ్ పెయింట్ వేశారు. గోడకి ఏదైతే వేశారో అదే వేశారు. దీన్ని నేను ఒకటి ఫోటో అయితే పట్టట్లేదని ఒకటి తీశానండి. అంటే మేము ఇక్కడ లేక లేకుండా చేయించాం కదా, మళ్ళీ గోడలోకే మొత్తం రాకుండా ఫిట్ చేస్తే కొంచెం ఇబ్బంది అవుతుందేమో, సరిగ్గా మెజర్మెంట్స్ అవి తెలియదు అనేసి మంచిగా ఐడియాతోటైతే ఇలా రిమూవ్ చేసుకోవడానికి అయితే పెట్టారనమాట. మీకు వీడియోలో కూడా చూపించాను చూడండి. ఇది కొంచెం లక్ష్మీదేవి ఫోటో అయితే కొంచెం పెద్దగా ఉంది, ఏ సెల్ఫ్లో అయినా కొంచెం అడ్జస్ట్ అవ్వట్లేదు, అందుకని నేను ఇలా పెట్టారనమాట. ఇలా పెడితే ఇంకా మనం సేమ్ ఫ్రిడ్జ్లో ర్యాక్స్ ఉంటాయి కదా, ఆ టైప్లో పెట్టారనమాట. ఆ ర్యాక్స్ ఒకటి తీసేసి నేను కింద లాస్ట్లో ఒకటి ఉంది, ఆ లాస్ట్లో దాంట్లో పెట్టారనమాట. ఇంకా కొంచెం ప్లేస్ అయితే వచ్చింది. ఆ సైడ్కి ఇంకా మనం ఏదన్నా తోరణం కానీ ఏదన్నా కట్టుకోవడానికి ఉంటుంది.
లేదంటే పైన దేంట్లో అయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంకెక్కడైనా మనకి సెల్ఫ్స్ కావాలనుకుంటే అడ్జస్ట్ చేయొచ్చు. ప్రస్తుతానికి నాకైతే సరిపోయింది. చాలా సామాన్లు అయితే ఒక టూ బాక్సెస్ గ్లాస్ ఐటమ్స్, ఒక బాక్స్ అయితే కిచెన్ ఐటమ్స్ మొత్తం ప్యాక్ చేసేటప్పుడే క్లీన్ చేసుకునేటప్పుడే సపరేట్ చేసి పెట్టాము. నేను, మా అమ్మ, మా చెల్లి అందరు ఏదైతే వద్దనుకున్నామో అది తీసి సపరేట్ చేశారనమాట. చేసేసి అవి ఒక బస్తాలో పెట్టాము. ప్యాకర్స్ మూవర్స్ వాళ్ళు వచ్చినప్పుడు దాని మీద రాపిచ్చాను క్లోజింగ్ ఐటమ్స్ అని. ఆ రెండు బాక్సులు మాత్రం పైన సబ్జా పైకి అయితే ఎక్కించామన్నమాట. ఎప్పుడైనా అవసరం ఉంటే కనుక ఇంకా తీసుకోవచ్చులే, ఇప్పుడైతే అంత అవసరం లేదు కదా అనేసి మొత్తం క్లోజ్ చేసి పెట్టాను. ఈసారి కొంచెం తక్కువనే ఉంచుకున్నాను సామాన్లు, అంటే రెగ్యులర్గా వాడేవే ఉంచాను అనమాట, ఎక్కువైతే ఏం ఉంచలేదు. ఈ సెల్ఫ్ ఇలా ర్యాక్ తీసేయడం వల్ల కరెక్ట్గా సరిపోయింది. పూజ గది కంటే కొంచెం స్పేసెస్గా అనిపించింది అనమాట నాకు. ఇప్పుడు అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇంకా కింద సెల్ఫ్స్ వచ్చాయి కాబట్టి రెండు, దాంట్లో ఇంకా హారతి ప్లేటు, ఫ్లవర్స్ వేసుకునేది బుట్ట, ఎక్స్ట్రా ప్లేట్లు, పసుపు కుంకుమ కలుపుకోవడానికి వేరే ప్లేట్స్ ఉన్నాయి, అంటే పూజకి యూజ్ చేసేవి అవి కానీ, లేదంటే ఎక్స్ట్రా కుందులు, ఇంకా మనకి ధూప్ స్టిక్స్, అగరబత్తులు, ఆయిల్, కర్పూరం, పచ్చ కర్పూరం, హారతి కర్పూరాలు, పూజకు సంబంధించినవన్నీ ప్రమిదలు అన్నీ కూడా పెట్టుకోవడానికి నా దగ్గర బాక్సెస్ ఉన్నాయి కదా, వాటిని అయితే క్లీన్ చేసి నేను పూజకి యూజ్ చేసుకునే వాటికి దాంట్లో సెట్ చేశాను అనమాట. ఒక పేపర్ వేసేసి దాంట్లో అయితే మొత్తం సర్దేసుకున్నాను. ప్రమిదలకి ప్రమిదలు, పూజ వాటికి ఐటమ్స్కి వాటికి వేరే పెట్టాము. ఇంకా ముడుపు కట్టినవి కొన్ని కొబ్బరికాయలు, మనకి కాయిన్స్ ఉంటాయి కదా, వాటితో కట్టిన అవి సపరేట్గా పెట్టాను, ఇంకా టచ్ చేయకుండా. ఇంకా ఎక్కడ ప్లేస్ అయితే లేదండి. ఇంతకుముందు పెట్టినప్పుడు కూడా పైన సెల్ఫ్స్ ఉన్నాయి కానీ గిన్నెలు నాకు ఇంకా పెట్టడానికి ప్లేస్ లేదు. ఎక్కడ గోడ లే గోడ కూడా లేదు వేరే దగ్గర కొడదామంటే. ఇక హాల్లోనేమో అంతా అది ఇది ఉంటుంది కదా, కొంచెం టచ్ చేయడం అటు పిల్లలు కానీ మేము కానీ, ఇటైతే డోర్ అనుకుంటే సపరేట్గా ముట్టుకోం కదా అనేసి సెల్ఫ్స్ అయితే పెట్టించుకున్నాము. ప్రస్తుతానికైతే ఇంక ఇలా ఉందన్నమాట పూజ మొత్తం. ఫొటోస్ ఆ రోజు మంగళవారము, మేము మండే రోజు వెళ్ళామన్నమాట. మంగళవారం ఎందుకు వెళ్ళడం అని ఆ రోజు మంగళవారం కాబట్టి ఫొటోస్ అయితే నేనేం అంత క్లీన్ చేయలేదండి, చేయకూడదని. ప్రమిదలు కూడా నా దగ్గర మట్టి ఉంటే అవే పెట్టుకున్నాను. మళ్ళీ ఇత్తడి కూడా అవి వాడిన ఆల్రెడీ క్లీన్ చేసుకోవడం ఎందుకు, శుక్రవారం మంగళవారం చేయకూడదు అంటారు కదా, ఆ రోజు అయితే చేయలేదనమాట. నా దగ్గర మట్టి ఆల్రెడీ క్లీన్ చేసినవి ఉంటే మట్టి ప్రమిదలు వాటిలోనే పెట్టాను దీపం అయితే. ఇంకా అన్నీ ఎక్కడవక్కడే సెట్ చేసేసుకున్నాను అనమాట. ఇవి సర్దుకునే లోపు సిలిండర్ అయితే వచ్చేసింది. ఇంకా పువ్వులు తీసుకొచ్చారు, కొబ్బరికాయ, బెల్లము, గ్యాస్ సిలిండర్ ఇవన్నీ పట్టుకొచ్చారనమాట. ఆ రోజుకైతే ఏం సర్దలే నేను, తర్వాత బాస్కెట్లలో సర్దుకున్నాను. ఇంకా కొత్తది కదా, దీనికి బొట్లు అవి గంధమను కుంకుమతోటి బొట్లు పెట్టాను.
అంటే అంత టైం అయిపోతుంది, ట్వెల్వ్ లోపన్నా అవ్వాలి, ఎందుకంటే ఆల్రెడీ లేట్ అయిపోయింది టెన్ థర్టీకి అనేసి ట్వెల్వ్ కల్లా అన్న అవ్వాలని అంత ఫాస్ట్గా చేసేసాను అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా నాకు కొంత టైం లేకుండే మొత్తం అవన్నీ తీసుకొచ్చాను, కానీ తోరణం అవన్నీ కట్టడానికి అవ్వలేదు. మళ్ళీ ట్వెల్వ్ దాటిన తర్వాత అంత మంచిగా అనిపించింది. మ్యాక్సిమం ఎయిట్ లోపే అయితేనే మంచిగా అనిపిస్తుంది పూజ చేసుకోవడానికి. ఎక్స్ట్రా తీసిన సెల్ఫ్ ఉంది కదా, ఇక్కడ డబల్ పెట్టాను అనమాట, ఒకదాని మీద ఒకటి పెట్టేశాను. ఇంక ఇక్కడ బొట్లు పెట్టాను, ఆల్రెడీ బొట్లు ఉన్నాయి, మళ్ళీ గంధం కుంకుమతోటి మళ్ళీ డబల్ పెట్టాను అనమాట. ఇంకా నా దగ్గర ఉన్నవైతే ఇవి ఫస్ట్ తీసుకున్నవే అవే ఉన్నాయి. ఈలో పూలు వచ్చేస్తే నేను ఇంకా దేవుడి గది మొత్తంని మంచిగా అందంగా అలంకరించుకున్న తర్వాత నేనైతే ఇంకా కిచెన్ దగ్గరికి వెళ్ళాను. గడపకు కూడా పసుపు రాశాను, అది కూడా పొద్దున ఊడ్చి తూడ్చేసాను అనమాట. గడప పసుపు రాశాను, స్టవ్ కూడా పెట్టేశాను. అంటే వన్ ఇయర్ అయిపోయింది కదా ఉండక, ఏదైనా ఒక సామాన్ సర్దుకుంటున్నా మొత్తానికి తీసేసాం కాబట్టి ఒకసారి పాలు పొంగించుకొని స్టార్ట్ చేస్తే బాగుంటుంది అనేసి సెంటిమెంట్. ఎక్కడికి వెళ్ళినా చేస్తాము ఎవరివైనా, అట్లా ఉందన్నమాట. ఇంకా పూలతోనైతే మంచిగా అలంకరించాను, కొంచెం స్పేస్గా అనిపించింది నాకైతే. ఇందులో బంతిపూలు, బంతిపూలు కాదు సారీ, చామంతులు ఎల్లో కలర్వి, గులాబీలు, మల్లెపూలు ఇవన్నీ అయితే తీసుకున్న తీసుకొని వచ్చారు. నేను అది టవల్ కట్టుకొని చేశాను, కానీ దీపార దీపారాధన చేసేటప్పుడు మాత్రం టవల్ తీసేసాను. మామూలుగా జుట్టు అల్లుకున్నాను అనమాట దువ్వెనతో లేకుండా. ఇంకా ఈ పూజ గది పని అయిపోతే కిచెన్లోకి వెళ్ళి స్టవ్ దగ్గర కూడా అంతా చేసేసుకొని పాలైతే పొంగిచ్చేసి ఇంకా నైవేద్యం పెట్టాను. టెన్ ఫార్టీయా లెవెన్ కావచ్చింది టైం అయితే అప్పటికి. ఫాస్ట్ ఫాస్ట్గా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను. టైం మంచిగా ఉంటే, సిలిండర్ ఉంటే కనుక రెగ్యులేటర్ అది మార్నింగే చేసేసేవాళ్ళం. ఆల్రెడీ సిక్స్కే లేచి కొన్ని కొన్ని సామాన్లు అయితే కావాల్సినవన్నీ తీసుకున్నాము. ఇవి తొందరగా ఎందుకు దొరికాయి అంటే సామాన్లలో అన్ని సామాన్లలో సపరేట్గా తీసుకొచ్చామని చెప్పాను కదా నిన్న మొన్న వీడియోలో. పూజకు సంబంధించినవి దేవుడి పటాలు, అలాగే ప్రమిదలు అవన్నీ కూడా మాతో పాటే తీసుకొచ్చుకున్నాం. పూజ గదిలో ఉన్నవన్నీ కూడాను ఈజీగా ఉంటుందని, వాటిల్లో వేస్తే ఏదన్నా అట్లా అవుతుందని పసుపు రాసేసాను. బొట్లు కుంకుమ బొట్లు అయితే పెట్టాను. ఇది కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను అనమాట వీడియో, టైం లెంత్ ఎక్కువగా అవుతుందని. గుమ్మం అయితే తడి క్లాత్ కొంచెం నీళ్ళు జల్లేసి తడి క్లాత్తో తుడిచి పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టాను. అలాగే కొంచెం నా దగ్గర అది బియ్య పిండిది ముగ్గు ఉంది, దాంతో అయితే ముగ్గు వేసేసాను. చూడండి మెసలడానికి కూడా రావట్లేదు, మొత్తం సామాన్లే ఉండిపోయాయి. ఇది అయిపోయిన తర్వాత ఇంకా కిచెన్ సర్దడం స్టార్ట్ చేసాం. ఫస్ట్ వంట అది చేసుకోవడానికి. ఆ ఉన్న వచ్చిన రోజు నైటు నెక్స్ట్ డే మధ్యాహ్నం వరకు మా తోటి కోడలు వాళ్ళ ఇంటి దగ్గరే తిన్నాం అనమాట. దానిలో పిలిచారు భోజనాన్ని తినమని, రమ్మంటే ఇంకా వెళ్ళాము. నేను కానీ మా అమ్మ మా వారు అక్కడ తిన్నాం అనమాట.
టీ కానీ టిఫిన్ ఆ రోజు మధ్యాహ్నం లంచ్ కూడా అక్కడ చేసేసాము. ఇంకా తర్వాత ఈవినింగ్ నుండి స్టవ్ ఎలా పాలు పొంగిచ్చాము. ఇంకా అన్ని బియ్యం కూడా సపరేట్గా ఫ్రిడ్జ్ ఐటమ్స్ కూడా అన్ని పికిల్స్ కూరగాయలు అన్నీ కూడా తెచ్చేసుకున్నాము కార్లోనే మాతో పాటు. ఇంకా ఈజీగా దొరికిందనమాట అన్నీ. ఇంకా మొత్తానికైతే గడప కూడా పూజించడం అయిపోయింది. తెచ్చిన ఫ్లవర్స్ కొన్ని ఉంచేసి కొంచెం గ్యాస్ పూజించినప్పుడు తర్వాత పూజించడానికి కొన్ని అయితే పక్కన పెట్టేశాను. ఇది పొడిగా ఉంది కదా, అంటట్లేదు. ఇదైతే అయిపోయింది. ఇంకా పూలు కూడా పెట్టేసుకొని ఇక్కడ పెట్టి, ఇక్కడ పూలు కొంచెం తక్కువగానే ఉంటాయి మనకి. ట్వంటీ థర్టీ రూపీస్కే విడి పూలు అయితే కవర్ నిండా వస్తాయి. మల్లెపూలు అయితే ఫార్టీ రూపీస్ ఉన్నాయి, మూర ఫార్టీ రూపీస్ ఉన్నాయన్నమాట. మూడు మూరలు అయితే తీసుకొచ్చాము. మా అమ్మ స్టవ్ కూడా కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టింది నీట్గా. తడి క్లాత్ తోటి కూడా తూడ్చేసామన్నమాట. తూడ్చేసిన తర్వాత నేను పసుపు కుంకుమ గంధం తోటి బొట్లు పెట్టి ఇలా అయితే పెట్టేశాను. ఇంకా ఇక్కడ కూడా పూలు పెట్టేసిన తర్వాత ఇంకా పాలగిన్నె ఉంది కదా నా దగ్గర, కొత్తది తీసుకోలేదు, బయటికి ఇక్కడే తీసుకుందాం అనుకున్నా కానీ నేను ఆల్రెడీ అక్కడ ఖమ్మం వచ్చినప్పుడు పాలు పొంగిచ్చేసిన గిన్నె ఉంది, దాంట్లో ఏం యూజ్ చేయనమాట. ఓన్లీ పాలు కాబట్టడానికే డైలీ యూజ్ చేస్తాను. మన వ్లాగ్స్ చూసే వాళ్ళకు కూడా అర్థమవుతుంది అనమాట. అదే గిన్నె పెట్టేశాను ఇంకా పాలు పొంగించడానికి. మనకి ఇది ఉంటుంది కదా బ్రాస్ది, ఇత్తడిది ఒక గిన్నె కాకుండా కొంచెం ఈ టైప్లోనే ఉండేది, కొంచెం ఏమంటారు పొడవుగా సర్వలాగా ఉండేది, పాల సర్వ అంటాం కదా, ఆ టైప్లో ఉండేది తీసుకుందాం అనుకుంటున్నాను. ఈ షేప్లో ఉన్నది అయితేనే బాగుంటుంది గిన్నె కంటే కూడాను. ఇంక ఈ గిన్నెకు కూడా మొత్తం పసుపు అది రాసేసిన తర్వాత బొట్లు పెట్టాను. బొట్లు పెట్టేసి నేను కూడా కొంచెం కాళ్ళకైతే పసుపు పట్టి అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్కి నేను కాళ్ళకి పెట్టేసుకున్నాను. ఇంకా బొట్టు బొట్టు కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా దీంట్లో అయితే పాలు పొంగిచ్చేసాం. పాల ప్యాకెట్, బెల్లము, కొబ్బరికాయ, బియ్యము. ఫస్ట్ తలస్నానం చేసి రాగానే బియ్యం కొంచెం నానతాయి అనేసి మూడు పిరికెలు కానీ ఐదు పిరికెలు కానీ బియ్యం తీసుకొని నానబెట్టాను. నానితే తొందరగా అవుతుంది రైస్. ఇంకా పరమాన్నమే వండాము, సేమియా సగ్గుబియ్యం అది ఏం చేయలేదనమాట. పరమాన్నం వండితేనే మంచిది కదా. ఇంకా అందులోనూ మంగళవారం కాబట్టి శుక్రవారం మంగళవారం పూజ చేసినప్పుడు మ్యాక్సిమం పరమాన్నం చేస్తాను. ఏదైనా టైం లేదు అనుకుంటే, బియ్యం నానలేదు, సేమియా కావాలనుకుంటే సేమియా చేస్తాను. స్టవ్ ఆన్ చేసి పాలైతే పెట్టేశాను. ఆ తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసి దాంట్లో మూడు సార్లు అయితే పొంగిచ్చేసాము. స్టవ్ అయితే ఆన్ అండ్ ఆఫ్ చేసి హై ఫ్లేమ్లో పెట్టాను అనమాట, తొందరగా అవుతుందని. ఎంత హడావుడిగా అయిందంటే చాలా హడావుడైంది. మా కృపన్ గడు వచ్చేది అడుగుతున్నాను అక్కడ స్నానం, నన్ను చూసి వాడు కూడా స్నానం చేసి తల స్నానం చేసుకొని వచ్చాడు. నాకు కూడా బొట్టు పెట్టు అని అంటే బొట్టు పెట్టా.
ఏం చేస్తున్నావు, ఎందుకు రెడీ అయినావు, ఎందుకు తల స్నానం చేసినావు, ఎందుకు రెడీ అవుతున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అంటే పూజ చేస్తున్నా అంటే వాడు తల స్నానం చేసి వచ్చాడనమాట. వీడియోలో ఉంటుంది చూడండి, వాడు వచ్చేది పెట్టమనేది. తల స్నానం చేసుకొని మంచిగా
కూపన్నారా? ఏది
రెడీ అయితే వచ్చాడనమాట. పాలు పొంగిన తర్వాత ఇంకా రైస్ వేసిన తర్వాత కాసేపు
కొత్తిల్లు కొన్నారా? ఆడడం మనం కొన్నాక మనం ఒట్టిగా ఖమ్మంలో ఒక ఇల్లు చూసుకున్నాం అంతే.
పాలైతే పొంగిపోయాయండి మొత్తం. నేనైతే రైస్ కూడా వేసేసాను దాంట్లో. ఇంకా ఉడుకుతుంది, సిమ్లో పెట్టి కొంచెం మూత ఇట్లా క్రాస్గా పెట్టేసి తొందరగా ఉడుకుతుంది ఆవిరికి. ఇప్పుడైతే బెల్లం కూడా తురిమి పెట్టేశాను. అన్నం మెత్తగా ఉడికిన తర్వాతనే మనం బెల్లం తురుముకొని వేసుకోవాలి. పలుకు పలుకుగా ఉన్నప్పుడు వేసామంటే పాలు మ్యాక్సిమం విరిగిపోతాయి అన్నమాట. మొత్తం మెత్తగా అయిపోయి దగ్గరకు వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ ఆపేస్తామన్న టైంలో బెల్లం వేసేసుకోవాలి. ఇలాచీ పౌడర్ ఉంటే ఇలాచీ పౌడర్ వేసుకోండి, డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోండి. ఇంకా నేను కడాయిలు అవన్నీ ఏం తీయలేదు, ఫ్రిడ్జ్లో ఐటమ్స్ తీసుకొచ్చాను కానీ కడాయి కానీ నెయ్యి కానీ అవన్నీ ఎక్కడో పెట్టారు వాళ్ళు, నాకు దొరకలేదు, అందుకే నేను అవైతే వేయలేదనమాట. అన్నం ఉడికింది చూడండి, దగ్గరకు వచ్చేసింది. పాలతో మనం మామూలుగా నీళ్ళతో వండిన అన్నం కంటే పాలతో వండిన అన్నం అయితే ఎక్కువ క్వాంటిటీ అవుతుంది అనమాట. పాలల్లో ఉడికినప్పుడు బాగా లావుగా అవుతుంది కదా, మెత్తగా ఎక్కువ క్వాంటిటీ అనిపిస్తుంది. ఐదు పిరికెళ్ళకే అంత ఎక్కువైందనమాట. ఇంకా దీంట్లో కొంచెం బెల్లం వేసేసుకొని ఒక పావు కిలో వేసాను, చిన్న ఇట్లా ఉంటాయి కదా సపరేట్గా క్యూబ్స్ లాగా, అదైతే వేసేసాను. స్టవ్ కిందికి దింపేసి నేను ఆల్రెడీ గిన్నెలు ఇది తీసుకొచ్చా అని చెప్పాను కదా, అక్కడే క్లీన్ చేసి దానికే బొట్టు పెట్టేసి నైవేద్యం కూడా తీసేసుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను అనమాట. నైవేద్యం పెట్టేసి దీపారాధన చేశాను. అగ్గిపుల్లతోనే చేశాను. నా దగ్గర ధూప్ స్టిక్స్ బాక్స్ ఉండే కానీ అవి కింద పడిపోయినాయి, మూడో నాలుగో ఉంటే ఇంకా అవి ఎందుకులే అనేసి దీంతోనే చేశాను. ఇంకా హడావుడైంది కదా, సరిగ్గా అన్ని బాక్స్ దాంట్లో తీసేసరికి కుంకుమ ప్యాకెట్లు ఇంకా అవి కొంచెం పడిపోకుండా దాంట్లో బ్యాగ్లో నీట్గానే వచ్చేసాయి. కాకపోతే అవి తీసేటప్పుడు ఇటు రెండు వైపులు ఓపెన్ ఉంది అది, అందుకే కింద పడింది. అగ్గిపుల్లతో ఇది చేసాము. ఫైనల్గా అయితే నేను ఊరికేనే జడ ఉట్టిగానే అట్లా అల్లేసుకున్నాను అనమాట. చూడండి ఎలా ఉందో, మొత్తం అంతా ఇదిగా ఉంది. పూలు కూడా పెట్టేసుకొని దీపారాధన చేసేసుకొని కొబ్బరికాయ పీచు అయితే తీసేసాను. నెక్స్ట్ ఇంకా నా దగ్గర ధూప్ స్టిక్స్ ఉన్నాయి, అవి కూడా వెలిగించేసాను. అన్నీ అయిపోయింది. ఫైనల్గా కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చేసి అప్పటి తర్వాత ఇంకా వెంటనే మళ్ళీ ఇంకా ఒక టెన్ మినిట్స్ అలా కూర్చొని అది తినేసిన తర్వాత పరమాన్నం కిచెన్ సర్దడం స్టార్ట్ చేసాము. ఫైనల్ వీడియో కూడా షూట్ చేసాం అనమాట, ఇల్లంతా కూడా ఎలా సర్దామనేది అది కూడా వీడియో వస్తుంది మనకి చూడండి. కొత్త కొబ్బరికాయ కదా, బాగా గట్టిగా ఉంది. పీచు ఎంత తీసినా సరే తీసి పక్కన పెట్టేసాను ఆ మూలకి, అయినా ఇంకా రావట్లేదు. పీచు ఉండడం వల్ల సరిగ్గా అది కాయ పగిలింది కానీ రెండు సార్లకే లాగుతుంటే రావట్లే, ఇలా అయిపోయింది.
మొత్తం అన్నీ ఏమేం కావాలంత రెడీగా సింపుల్గా అయితే చేసేసుకున్నాను అనమాట. కొబ్బరికాయ కొట్టి ఇంకా హారతి ఇచ్చేస్తే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి మా వీడియో చూసి మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నందుకు. Thank you, thank you so much. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మనం సబ్స్క్రైబ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మన వీడియోస్ డైలీ చూడాలనుకుంటే కనుక వెంటనే చూసేయచ్చు, మీరు వెతుక్కోకుండా, సెర్చ్ చేయకుండా. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు అన్సబ్స్క్రైబర్స్, అంటే మాకు తెలుస్తుంది కదా. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల చాలామందికి రీచ్ అవుతుంది మన వీడియో అనేది. ఎవరైతే లైక్ చేశారో వాళ్ళు కూడా కామెంట్ చేయండి. Thank you so much. Bye అండి. ఫైనల్గా అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. Thank you, bye.